ఇప్పుడే దొరికిన తాజా వార్త, చెన్నై నుంగంబాకంలో హెడ్ ఆఫీస్ ని స్థాపించిన సంస్థ Ananya gold finance company owner arrest చేయబడ్డారు. ఆయన ఎక్కువ వడ్డీ ఇస్తానని చెప్పి మాటిచ్చి చాలా మంది దగ్గర సుమారు 4358 కోట్లు ఏమార్చినట్టు చాలా మంది ప్రజలు కేసిస్తున్నారు. ఇంకా ఆ సంస్థ ఓనర్ పుణ్యకోడి, అలాగే ఆయన భార్య అన్నలక్ష్మి పరారీ అయినట్టు మాకు సమాచారం అందింది.
ఎన్నిసార్లు సినిమాల్లోనూ టీవీల్లోనూ చూస్తూ ఉన్నాం.
అందులో డబ్బు వేసిన ప్రజలందరూ ఆందోళనకి గురయ్యారు.
ఎంత చెప్పినా ఈ జనానికి బుద్ధే ఉండదు.
ఇంకా పోలీస్ శాఖ వాళ్ళ కంప్లైంట్ ని తీసుకుని న్యాయం చేస్తానని చెప్పారు.
సంపాదించిన డబ్బంతా వడ్డీకి ఆశపడి ఎవడికో ఒకడికి తగలబెట్టడం, తర్వాత ఏడుస్తూ కూర్చోవడం, ఇదే పని అయిపోయింది.
నుంగంబాకం ఆఫీస్ ముందు ప్రజలందరూ గుంపు కూడారు. ఇందువల్ల ఆ ఏరియా పూర్తిగా ప్రజలందరూ ఆందోళనతో కనిపిస్తున్నారు.
మావా, ఏంట్రా ఇది న్యూస్?
అవునరా, నేను కూడా చూశాను.
నువ్వు మాట్లాడావా?
లేదురా, వాడికి ఫోన్ కలవలేదు. వాడు అబ్స్కాండ్ అనుకుంటారా?
భయం వేస్తోందిరా.
చూసుకుందాం మావా, ఎక్కడికి వెళ్ళిపోతాడు కనిపెట్టేసలేరా.
ఏంట్రా?
భయపడకు, ఆలోచిద్దాం, ఏదో ఒకటి చేద్దాం లేరా. నువ్వు ముందు ఆఫీస్కి రా, మాట్లాడుకోవచ్చులే. రా ఆఫీస్కి రా.
నేను ఆఫీస్కి వస్తాను.
ఓయ్, ఏంటయ్యా ఇది?
దాన్ని తీయండి అయ్యా, ఇదొక దొంగ కంపెనీ అయ్యా, తీయండి అయ్యా.
మేము డబ్బులు కడితే ఇలా చేశారేంటి? మిమ్మల్ని నమ్మే కదా మేము కట్టాం. ఏందా ఈ దారుణం? ఇప్పుడు మా బతుకులేంటి?
పిల్ల పెళ్లి కోసం కూడబెట్టి డబ్బు ఇచ్చాం, పెళ్లి ఎలా జరుగుతుంది?
అయ్యయ్యో, పిల్ల పెళ్లి కోసం ఖర్చు పెట్టాం, ఇది దాచిపెడితే పిల్ల కోసం పెళ్లి కోసం అయ్యా.
ఏమయ్యా అడగ చెప్పండి అయ్యా,
అయ్యయ్యో, ఏంటయ్యా మీరు ఇలా చేశారు? మమ్మల్ని ఎవరు కాపాడతారు?
మేము అడిగిన దానికి సమాధానం చెప్పండి.
అయ్యయ్యో, దారుణమయ్యా ఇది.
మా కుటుంబం సర్వనాశనం అయిపోతుంది.
వీళ్ళని వదిలిపెట్టకూడదు. అయ్యో, మా డబ్బులు ఎప్పుడు ఇస్తారయ్యా?
మా డబ్బు ఎప్పుడు ఇస్తారు?
చెప్పండి, మాకు సమాధానం చెప్పండి.
ఎంతమంది ఇలా మోసం చేస్తున్నారు మీరు?
మా డబ్బులన్నీ పోయాయి. మాలాంటి వాళ్ళు ఎంతమంది మోసపోయారో ఏంటో, ఏమీ అర్థం కావటం లేదు.
మేమేం కావాలి?
గవర్నమెంట్ దీన్ని ఏదో ఒకటి చేయాలి.
మా డబ్బు మాకు రావాలి, లేదంటే మేము ఒప్పుకోం.
అయ్యయ్యో, మా డబ్బులు మాకు ఇవ్వకపోతే మేము అసలు ఊరుకో, కోర్టుకు వెళ్తాం.
ఆహా, లేదు కుదరదు, మేము అడిగిన దానికి సమాధానం చెప్పాలి.
వాడు వదిలిపెట్టకండి, వాడే సార్ అంతా కారణం. వాడు వదిలిపెట్టకండి సార్. అయ్యయ్యో, ఓ నాయనో, ఏంటి సార్ ఈ దారుణం?
మేము అడిగిన దానికి సమాధానం చెప్పండి.
మా డబ్బులు ఎప్పుడు ఇస్తారయ్యా?
మా కుటుంబం సర్వనాశనం అయిపోతుంది.
చెప్పండి, మాకు సమాధానం చెప్పండి. మా డబ్బులన్నీ పోయాయి.
మా డబ్బు ఎప్పుడు ఇస్తారు?
మాలాంటి వాళ్ళు ఎంతమంది మోసపోయారో ఏంటో, ఏమీ అర్థం కావటం లేదు.
ఎంతమంది ఇలా మోసం చేస్తున్నారు మీరు?
గవర్నమెంట్ దీన్ని ఏదో ఒకటి చేయాలి.
అసలు మేమేం కావాలి?
అయ్యయ్యో, మా డబ్బులు మాకు ఇవ్వకపోతే మేము అసలు ఊరుకో.
మా డబ్బు మాకు రావాలి, లేదంటే మేము ఒప్పుకోం.
10 రూపాయలకి కూరగాయలు కొంటే కూడా దాన్ని మంచిదని చూస్తున్నాం. కానీ మీ డబ్బులు ఇన్వెస్ట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండేది మీ బాధ్యత. ఇలాంటి ఫేక్ కంపెనీస్ రోజుకొక్కొక్కటి వస్తూనే ఉంటుంది. కెమెరామెన్ విక్కీతో సత్య.
ఏంటి బ్రో ఇలా అయిపోయింది?
నేను తర్వాత మాట్లాడతాను.
Excuse me.
అయ్యో అయ్యో అయ్యయ్యో, డబ్బు మొత్తం గోవిందో. ఏంటి నారాయణ, ఇచ్చిన 35 లక్షలు నామమేనా?
లేదు, నేను పోయిన నెల ఫుల్ బ్యాక్ చేసేసాను.
మరి మొహం ఎందుకు వాచిపోయి ఉంది? నీ పెళ్ళం బుల్డోజర్తో ఎక్కించేసిందా? చెప్పింది చల్లే, బెల్లి బెల్లి బెల్లు. ఇంకా చదువుకున్న మేధావుల్లారా, సూపర్గా మోసపోయారా? జాలిగా ఉంది. అందరూ 8% 10% అని పాప పేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు టాపప్ చేయడానికి డబ్బులు లేనంటూ అందరూ సైలెంట్ మోడ్లో ఉన్నారా? ఎవరిని నువ్వు మోసం చెయ్యకు. రే, నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఎవడో లెగ్ చెప్తున్నాడు లెగ్ పీస్ చెప్తున్నా, ఎవరో లెగ్ చెప్తున్నాడు లెగ్ పీస్ చెప్తున్నాడని ఇలా డబ్బిచ్చి మోసపోయి వచ్చావు కదరా.
ఏం చేయాలో అర్థం కావడం లేదురా. రే, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంచాడ్రా.
రే, వాడు దొంగరా, ఫోన్ ఆఫ్ చేసే ఉంచుతాడు. ఫోన్ ఆన్ చేసి రా ఇంటికి రా డబ్బిస్తానని చెప్తాడేంటి? రే, నేను రాజుతో చెప్పాను, వాడిని పట్టుకోవడానికి ప్లాన్ వేస్తాం. ఏదో విధంగా వాడిని పట్టుకుని లేపేద్దాం. నువ్వేం దిగులు పడుకో, ఓకే? చిల్లవు, ఓకే? కమాన్ కమాన్.
ఇంకా 3 సంవత్సరాలు మీ సీనియర్స్ కంటే ఎక్కువ సంపాదించొచ్చు.
Sir, I don't anything sir. ఒట్టేసి చెప్తున్నాను సార్, నాకు అసలు ఏం తెలియదు సార్.
దాన్ని నీ మొబైల్లోనే రికార్డ్ చేశావు.
Sir, no sir, no sir,
దాన్ని నీ మెయిల్ ఐడి నుంచి శక్తి మెయిల్ ఐడికి పంపించావు.
లేదు సార్,
అన్ని తప్పులు చేసి ఏం చేయలేదంటున్నావా నువ్వు? నన్ను చూస్తే ఏం పిచ్చోడ్లా కనపడుతుందా?
సార్ సార్ లేదు సార్, సార్ లేదు సార్,
నువ్వు చెప్పింది వినడానికే మేము ఇక్కడ వచ్చి కూర్చున్నావా? నీ డీటెయిల్స్ మొత్తం హయ్యర్ అథారిటీకి పంపిస్తున్నాను.
లేదు సార్, లేదు sir, life sir, sir sir please sir, చెప్పేది వినండి సార్, నేను చేయలేదు sir, sir sir life sir, sir
You are terminated. Get lost. Get out man. Leave.
sir life spoil అయిపోయింది.
Shakti, I didn't expect this from you. డబ్బు కోసం ఏమైనా చేస్తావా?
We are going to form an investigation panel. You thoroughly check who are all involved in this case. You cooperate with them, Mr.
Sure sir.
Tarun. We have strong handful evidence on data. అర్థమైందా? For now, for your life cost, మేము మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో వేయట్లేదు. After thorough investigation, it will be done. Client wants to take severe action on you. So, please.
శక్తి, ఏం జరిగింది?
ఏమైందిరా?
శక్తి, ఏమని అడగండ్రా.
రే మామ. రే ఆగరా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.